వికలాంగులకు సంబంధించినటువంటి చట్టాలు, రైట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి అవగాహనల మీదనే పనిచేస్తాను. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వికలాంగులకు సంబంధించినటువంటి విషయాల మీదనే నేను కొంచెం ఫైట్ చేస్తాను. దయచేసి మేధావులు తప్పుగా ఈ యొక్క సమాజంలో మానవత విలువలు ఎక్కడికి పోతున్నాయి? చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే, కన్న తల్లి గర్భంలో 9 నెలలు ఉండి బయటికి వచ్చినటువంటి పిల్లలు ఒకరి రొమ్ము పాలు, ఒకరు ఎంగిలి పాలు తాగి ఈ యొక్క భూమి మీదకి వచ్చిన సందర్భంలో వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత సివిల్ డిస్ప్యూట్ మ్యాటర్స్ అంటే ఆస్తి తగాదాల విషయంలో సామరస్యంగా మాట్లాడుకోవాల్సినటువంటి విషయాల పట్ల కూడా వాళ్ళు ఈరోజు ఎంత ఘోరంగా తయారవుతున్నారంటే, చంపుకుంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ, న్యాయ ధర్మస్థానాల చుట్టూ తిరగవలసినటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది.
అభిప్రాయపడుతూ సార్ గారికి పాదాభివందనం. భోజనం చేసి కార్యక్రమం అయిన తర్వాత వెళ్ళాలి. సార్ యొక్క స్పీచ్ మాటామంతిలాగా మనం ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు క్షణాలలో సార్ దగ్గర నుండి మంచి సమాధానం వస్తుంది. మనం ఎలాంటి హక్కులను ఎలా సాధించుకోవాలి, ఇంట్లో భార్యాభర్తల గొడవలు కావచ్చు, అక్కయ్యల గొడవలు కావచ్చు, ఆస్తుల గొడవలు కావచ్చు, ఏవైనా కానీ దేంట్లో మన హక్కు ఏముంటుందో మొత్తం మనకు క్లుప్తంగా సార్ వివరిస్తారు. కాబట్టి మరి సార్ బ్లెస్సింగ్స్ మనందరికీ కూడా అవసరమని చెప్పేసి కూడా తెలియపరుస్తూ కోరుతా ఉన్నాను. మరి కొద్ది రోజుల్లోనే, ఈ మధ్య కాలంలోనే సాధించినటువంటి విజయాలు కూడా అనేకంగా ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే మన దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే ఏ రకంగా స్పందిస్తున్నాం, ఈ ఎన్జిఓ ఎందుకు పనిచేస్తుంది, ఏం చేస్తుందో కూడా మనకు తెలియాలి కాబట్టి. ఇక్కడే ధర్మపురి మండలంలో ఒక విఆర్ఏ, అక్కడ ఉన్న తహసీల్దార్
చేతలో కూడా మిన్న అనిపించుకున్నారు చుక్కారెడ్డి గారు జర్నలిస్ట్గా. మరి సమయాభావం అన్యథా భావించద్దు. వ్యాఖ్యాతగా మీకు చిన్న సూచన, మనం వివాహం
మానవ హక్కుల మండలి, National Human Rights Council NGO పక్షాన ఇంటర్నేషనల్ ఉమెన్ డే సందర్భంగా ఈ సమావేశం మా ఎన్జిఓ తరఫున ఆర్గనైజర్ చేయబడ్డది. దానికి గాను మనము ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పూజ్యులు విద్యావేత్త, మన జాతీయ సమాచార హక్కు చట్టం కమిషనర్గా పనిచేసినటువంటి మాడభూషి శ్రీధర్ సార్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే వారి పెద్దలు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లక్ష్మారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు మన నా సభ్యులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కారణం అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనము ఒక వినూతనంగా చేయాలన్న ఆలోచనతోటి మా సభ్యులు సుమారు మాకు రాష్ట్రంలో మేము ఏప్రిల్ నెలలో ఈ రోజుకు కనీసం ఈ రోజుకు 5 నెలలు అవుతుంది మేము సంస్థ నిర్మాణం చేసి. ఈరోజుకు కరెక్ట్ 5 మంత్స్ ఈ రోజుకు దాని సందర్భంగా సమావేశం అనుకోవచ్చు. మాది మొట్టమొదటి ప్రథమ నేషనల్ సమావేశం. దీనికి మాకు సుమారు మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో 300 మంది సభ్యులు రిజిస్టర్ సభ్యులు ఉన్నారు. అంటే అది చాలా, నేను చాలా గర్వపడుతున్నా. ఇంత తక్కువ టైంలో మా ఈ ఆర్గనైజేషన్స్కు మేము ఉంటాము, మీ వెంట మేము ఉన్నాము, మీరు ముందుండి నడిపించండి అనేటువంటి ఒక నాకు పూర్తిగా మనోధైర్యం నా వెంట ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి నా సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మేము కొన్ని సంస్థల్లో పనిచేసినాం ఒకప్పుడు. సరే, మాకు ఉన్నటువంటి భావాలకు, మాకు ఉన్నటువంటి వ్యవస్థకు, మేము చేసేటువంటి పనులకు మేము ముందుకు పోతా అంటే ముందరు కాళ్ళకు బంధం అన్నట్టు మాకు చాలా సమస్యలు ఎదురైనాయి. సరే, మరి ఒకసారి మనమే ఒక ఆర్గనైజేషన్ స్థాపితం చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి మొత్తం మంది మా సభ్యులందరితోటి చర్చిస్తే వాళ్ళందరూ నాకు మీరు తప్పకుండా చేయండి సార్, మీ వెంట మేము ఉంటాము, ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్న తర్వాత మేము చాలా పకడ్బందీగా మేము ఒక డీడ్ తయారు చేసినాము. అది లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి సుమారు ఒక ఇద్దరు సిఏలు, ముగ్గురు సీనియర్ అడ్వకేట్లతోటి కూర్చుండి దాన్ని చేసినాం. సుమారు ఒక 21 ఆబ్జెక్టివ్ తోటి చేసినాం. అందులో ముఖ్యంగా ఏంటంటే మానవ హక్కులు సంస్థలు అనగానే వీళ్ళందరూ ఒక ప్రభుత్వానికి వ్యతిరేకం, వ్యవస్థకు వ్యతిరేకం అనేటువంటి ఒక భావన పూర్తిగా అధికారులలో, ప్రజలలో ఒక వ్యవస్థలో ఉన్నది. కానీ కాదు, ఇది National Human Rights Council HRC సంస్థ అంటే ఒక స్వచ్ఛంద సంస్థ. మేము non government organisation trust act ద్వారా దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అన్ని సేవాభావంతో చేసేటువంటి పనులే తప్ప ఇందులో కాంట్రవర్సీ కానీ ఏదో మేము కావాలని చెప్పి చేసేటువంటి వరకు ఎక్కడ కూడా కనిపించదు. గత ఫ్యూచర్లో కూడా కనిపించకుండా మేము చేయడానికి మేము దీని మీద ఒక విధానం రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మేము చేసినటువంటి మేము చేసినటువంటి వర్క్స్, పనులు అంటే సంస్థ చిన్నదే, కానీ ఒక సంస్థ ద్వారా పనిచేస్తే దానికి ఒక గుర్తింపు వస్తుంది. ఒక వ్యక్తిగా పోతే ఒక వ్యక్తి అంటారు, 10 మంది పోతే సమూహం అంటారు, ఒక 100 మంది పోతే ఒక సంస్థ అంటారు, ఒక 1000 మంది పోతే ఇంకోటి అంటారు. అందుకని చెప్పి ఒక సంస్థ దానికి సంబంధించి ఒక వ్యవస్థ నడపాలనేటువంటి సదుద్దేశంతో మేము చేసినాం. అపాయింట్మెంట్ లెటర్స్ ఇంకా కొన్ని అపాయింట్మెంట్ కొంతమంది స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కొంతమందిని ఇప్పుడు ఈరోజు అనౌన్స్మెంట్ చేసేది ఉంది. అది కార్యక్రమం ఎండింగ్లో మేము అన్ని అనౌన్స్మెంట్ చేస్తాం, అన్నిటికి ఇస్తాం. కాబట్టి సభ్యులు అందరూ గమనించి ఓపికతో ఉండవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
5 మాసాల్లో ఇంతింతై వట్టుడింతై తానింతై నభోవీధిపైనంతై తోయత మండలాక్రమణకంతై ధ్రువునిపైనంతై మార్వాటిపైనంతై, ఆ విధంగా ఎదిగిపోతున్న సంస్థ. ఆ సంస్థ పూర్వాపరాలన్నీ కూడా పూసగుచ్చి చెప్పినటువంటి శ్రీనివాసరావు గారికి మొట్టమొదటిగా మనం అభినందన పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాడభూషి వంశోద్భవ చంద్రమా శ్రీధర నవాంకిత పూజిత మానవ శ్రేయోభిలాష హితన్యవరాస శ్రీధర నామాంకిత పూజనీయ సత్పదాభివందనంబులంగూర్చెద మనంబున నయ్యడ తోకని మానవ శ్రేయస్సుకు.
అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళు ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్నారు, చాలా బాగా మాట్లాడిన వారు ఉన్నారు. కొన్ని కొత్త విషయాలు, కావాల్సిన విషయాలు రాజ్యాంగం గురించి. తర్వాత మా శ్రీనివాసరావు గారు నిజంగా బాగా దీన్ని ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేయడం చాలా కష్టం అండి. మీరు ఇంతమంది వచ్చినారు ఇక్కడికి ఈ రోజున, ఏదేమి శనివారం కాదు, ఆదివారం కాదు, అయినా మీరంతా వచ్చారు, ఇక్కడ కూర్చున్నారు. ఆడవాళ్ళు, మహిళలు, మామూలు వ్యక్తులు, జనరల్ ఫ్రెండ్స్, ఈ యంగ్ ఫెలోస్, తర్వాత చిన్న చిన్న మనుషులు, చిన్నవాళ్ళు కూడా, చిన్న పిల్లలు కూడా ఇక్కడ వచ్చి కూర్చున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరంతా సహకారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు నేను మిమ్మల్ని పూర్తిగా అభినందిస్తున్నాను. ఒక పాయింట్ చెప్పారు ఆయన, మన శ్రీనివాసరావు గారు. ఆ చిన్న పాయింట్ ఏంటంటే, ఐడి కావాలి, మేము ఐడి ఇస్తాం, ఐడి కార్డు ఇస్తామంటున్నారు. ఐడి కార్డు ఏమిటండి? నాకు ఐడి కార్డు ఉంది, ఇప్పుడు దానివల్ల నాకేం ఐడి కార్డు? తర్వాత ఆధార్ కార్డు ఉంది, చాలా ఆధార్ కార్డు. కానీ అందులో ఇప్పుడు ఈ వీరిచ్చిన ఐడి కార్డులో ఏముంటుందంటే, నేను మానవ హక్కుల కమిటీ అధికారిని అనే మాట వస్తుంది. నేను అధ్యక్షుడిని అని, లేదా రాజ్యాంగ సహాయ కార్యక్రమాన్ని అని ఏదో ఉంటాయి కదా పేర్లు, అవన్నీ ఉంటే మీకు ఒక విలువ వస్తుంది. ఆ విలువ వస్తే మీరు హక్కుల గురించి అడిగే అవకాశం మీకు వస్తుంది. సో హక్కులు ఎట్లా వస్తాయి మీ చేతిలోకి? హక్కులు అడిగితే వస్తాయి. హక్కులు ఎలా అడుగుతారు మీరు? దానికి మీ పేరు ఎవరు చెప్పాలి? ఇప్పుడు మమ్మల్ని అందరూ అడుగుతుంటారు హక్కుల సమావేశంలో, సమాచార హక్కు చట్టం కింద మేము అడుగుతాం. ఏం అడుగుతాము? ఏదైనా కొంత మాకు తెలిస్తే కదా మిమ్మల్ని అడిగేది. మాకు ఏమీ తెలియదు, అయినా నేను అడుగుతాను, అప్పుడు ఏం చేస్తారు అని ఇట్లా ఒక ఆయన నన్ను చాలా బాగా ప్రశ్న వేశాడు. నిజంగా it's a very good question. అప్పుడు నేనన్నాను, ఒక చిన్న అమ్మాయి 40 కాదు ఏమన్నారు, 10 university, 10th university, 10th school, 10th level school చదువుతున్న అమ్మాయి ఒక అడిగింది, ఇప్పుడు మా బడికి పోయే దారిలో ఒక చెత్త కుండీ ఉంది. ఈ చెత్త కుండీ ఎన్నిసార్లు నింపుతారు, ఎన్నిసార్లు తీసేస్తారు, అసలు నింపకుండా అట్లాగే నింపి అట్లాగే వదిలేస్తారా, దానికి ఎవరు జవాబిస్తారు అని అడిగాడు. ఎంత ఎంత గొప్ప చిన్న ప్రశ్న అండి. గొప్ప ప్రశ్న, పెద్ద ప్రశ్న, చిన్న ప్రశ్న, పనికిరాని ప్రశ్న. మొత్తం ఆ చిన్న పాప అడిగినందుకు, ఆ 10వ తరగతి చదివే ఒక చిన్న అమ్మాయి అడిగినందుకు మొత్తం అక్కడ ఉన్న అధికారులందరూ దానికి జవాబు ఇవ్వాల్సి వచ్చిన అవసరం వచ్చింది. ఎంత అవసరం వచ్చిందండి? ఏమిచ్చారండి? ఏమిటి జవాబు? ఏమిటి వాళ్ళు ఇచ్చింది? ఆ జవాబు ఏమిటంటే అక్కడ ఉన్న చెత్త అంతా తీసేశారు. ఏమి జవాబు అంటే నాకు కావాల్సింది ఉత్తరానికి జవాబు కాదు కావాల్సింది. నేను జవాబు పేరుతో జవాబు కావాలని నేను అడుగుతూ ఉంటే మీరు నాకు ఇచ్చిన సమస్యకు పరిష్కారం చెప్తున్నారు. ఇది హక్కు. ఇది 1950 నాడు వచ్చింది. మరి 1950 ముందు ఏం జరిగింది? మనకి మన హక్కులు లేవా? మనకు రాజ్యాంగం లేదు కదా, అప్పుడు ఏముంది మరి? అప్పుడు మనకేముందంటే 1948 ఉంది. 1948లో ఏమైంది? మిత్రమా వినాలి. 1948లో ఏమైంది? మానవ హక్కుల రాజ్యాంగం వచ్చింది, మానవ హక్కుల ప్రకటన వచ్చింది. మానవ హక్కుల ప్రకటనకు ముందేముంది? మనకు కనీసం స్వాతంత్రం కూడా లేదు. ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? 1947కి వచ్చింది. అప్పుడు ఈ హక్కు ఎట్లా వచ్చింది? నాకు కొన్ని నెంబర్స్ దొరకట్లేదు, తప్పులు నాకు కొంచెం. మీరు నమ్ముతారో లేదో ఒక విషయం నేను మీకు చెప్పాలి. నేను ఎవరి మీటింగ్లకి వెళ్ళటం లేదు. ఫస్ట్ టైం ఇవాళ వస్తున్నాను, మన మిత్రుడు రావడం వల్ల వస్తున్నాను, మాట్లాడుతున్నాను.
కారణం ఏమిటంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది నాకు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అన్ని అక్షరాలు పోయినాయి, అన్ని అక్షరాలు, మాటలు ఏ మాటలు లేవు. మా ఆవిడ పేరు కూడా దాని ద్వారానే ఇంకా ఎన్నో విషయాలు మీతో మనం మాట్లాడుకునే శక్తి నాకు వచ్చింది. ఇప్పుడు అందరం మనం మాట్లాడుతున్నాం కదా, తప్పులో ఒప్పులో మాట్లాడుతున్నాం. ఈ మానవ హక్కులు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ అడిగే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ అడిగే హక్కు, అడుక్కునే హక్కు కాదు, నేను అడగట్లే. అడుక్కునే హక్కు వేరు, అడిగే హక్కు వేరు. నేను అడిగే హక్కు ఏమడుగుతున్నాను? అడిగే హక్కు ఏమంటున్నాను? ఏమండి మాకు ఈ ఫలానా చోట ఇది బాగా లేదండి, సరిగా లేదు పరిస్థితి, దీన్ని బాగు చేస్తారా? చిన్న విషయం అది కదా. ఆ అడిగే హక్కు ఉందా లేదా? అడిగే హక్కు ఉంది అని ఎవరు చెప్పారు? మీరు 2005లో అంటున్నారు మీరు. నేను 2005 కాదు, ఎప్పుడు పుట్టారో ఈ మనిషి ఎప్పుడు పుట్టారో అప్పటి నుంచి వచ్చింది. మా అమ్మ ఉందేమో, మా అమ్మ ఉంటుంది కదా, మా అమ్మ ఏం చేస్తుంది నన్ను? పాప రారా నాన్న అని చెప్పి అడుగుతుందా నన్ను? అమ్మ కూడా అడుగుతుందా లేదా ఆకలి అవుతుందని? అమ్మ ఆకలి అవుతుందని అడిగితే ఎవరండి హక్కు ఇచ్చింది? ఈ హక్కు సమాచార హక్కు ఇచ్చిందా? రాజ్యాంగ హక్కు ఇచ్చిందా? మానవ హక్కు ఇచ్చిందా? ఎవరిచ్చింది ఈ హక్కు? అంటే స్వతంత్రంగా మనకి స్వయంగా సహజంగా వచ్చిన హక్కు. వీటిని సహజ హక్కులు అనాలి. మీరు జాగ్రత్తగా రాసుకోండి, సహజ హక్కులు ఇవి. ఈ సహజ హక్కులని తీసేవాళ్ళడానికి వీల్లేదు, కొత్తగా మళ్ళీ కొనడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు, అమ్మడానికి వీల్లేదు. ఇవి రాజ్యాంగ హక్కులు, సమాజ హక్కులు. మనుషులందరికీ, మనుషులు అని మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరికీ హక్కు. అందులో ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంకే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు. వీరికి పాపం దెబ్బలున్నాయనికి వారికి చాలా కష్టంగా ఇక్కడ పైకి రావడానికి కష్టమైంది, అయినా వచ్చి గొప్పగా మాట్లాడారు. వీళ్ళంతా ఉంది, అందరికీ హక్కు ఉంది, అందరికీ హక్కు ఉంది. ఒక చిన్న మాట చెప్తాను నేను, ఒక కథ లాంటి విషయం, కథ కాదు, నేను ఒక లెక్చరర్ని, నేను ఒక ప్రొఫెసర్ని, లా.
సంస్థ National Human Rights Council NGO సంస్థ ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మాడభూషి శ్రీధర్ సార్ గారికి మరియు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, హక్కులంటే మానవుడు జీవించే హక్కు, చదువుకునే హక్కు, అన్ని హక్కులు మన భారత రాజ్యాంగం కల్పించింది. కావున ఈ సభకు వచ్చేసిన సభ్యులందరికీ మరియు గౌరవనీయులు పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఇంతటితో నా సమావేశాన్ని ముగిస్తున్నాను. మా
అందరు రావాలి. అశోకనా రాథోడ్ రాథోడ్.
రోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా జగిత్యాల జిల్లా పరిధిలో జగిత్యాల జిల్లా టీం ఆధ్వర్యంలో నేషనల్ మీటింగ్ జగిత్యాలలో లక్ష్మీనరసింహ గార్డెన్లో నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే National Human Rights Council NGO సంస్థను మేము ఫార్మేషన్ చేసి స్థాపించి సుమారు 5 నెలలు అవుతుంది. 5 నెలల కాలంలో మేము చాలా కార్యక్రమాలు తీసుకున్నాం. ఆ కార్యక్రమాలలో భాగంగా ఆర్టీఐ కానివ్వండి, అమ్మ ముద్దగా అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ఈ హాస్పిటల్స్కి సంబంధించింది కానివ్వండి, ఎన్ని ఈ మన పర్యావరణ పరిరక్షణ, మొన్న సిద్దిపేట జిల్లా మన మెదక్ సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ గ్రామంలో కూడా మేము మొక్కలు నాటే కార్యక్రమం పూర్తి విజయవంతంగా చేయడం జరిగింది. ఈ వృద్ధులకు సంబంధించింది కానివ్వండి, మహిళల మైనర్ పిల్లలకు సంబంధించింది కానివ్వండి, తర్వాత ఈ స్టూడెంట్స్కి సంబంధించింది కానివ్వండి, అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, ఏఎన్ఎంస్ కానివ్వండి, ఈ మహిళా స్వశక్తి సంఘాల సభ్యులను మొత్తం సుమారు ఒక 10 రకాల వింగ్లో ఉన్నటువంటి వినూత్నంగా ఒక వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు మనకు ఉన్నటువంటి హక్కులు, విధులు ఏంటిది, అవిని మనం ఏ రకంగా మనము రక్షించుకోవాలి, మనం ఏ రకంగా ఉద్యోగం చేయాలి, మనం ఏ రకంగా ప్రభుత్వం మనకు ఏ రకంగా సహాయం చేయాలి, మనం ఏ రకంగా ప్రభుత్వానికి పనిచేయాలనేటువంటి హక్కులకు తెలియడానికి కొరకు, ఒక చైతన్యపరచడానికి కొరకు మేము ఈరోజు కార్యక్రమం జరిగింది. ఇది నేషనల్ మీట్గా మొట్టమొదటిసారిగా మేము చేసినాం. దానిగాను గౌరవనీయులు పూజ్యులు మన మాడభూషి శ్రీధర్ సార్ గారు, రిటైర్డ్ సమాచార హక్కు జాతీయ కమిషనర్గా పనిచేసినటువంటి ఒక లీగల్ ఎక్స్పర్ట్స్ సారు, వారిని మేము కోరంగానే మాకు మా యొక్క కోరికను మన్నించి వారు వచ్చి మాకు ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్నటువంటి మన సభ్యులందరికీ, ప్రజలందరికీ మంచి సందేశం ఇచ్చి, మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎప్పుడైనా కూడా విజయవంతంగా నడిపించుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి, లీగల్గా ఏముంటుంది.
పనులు మీరు చేయకుండా అందువల్ల ఇంకా నష్టం కూడా జరిగితే ఆ నష్టానికి మళ్ళీ పరిహారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంటుంది అని మానవ హక్కుల చట్టంలో ఉంది. అయితే ఈ మానవ హక్కులు ఎక్కడున్నాయి? ఈ రాజ్యాంగ హక్కులు రావడానికి ముందు 1948న వచ్చింది. 48 కదా, 48న వచ్చింది మన రాజ్యాంగ హక్కుల వచ్చినాయి. ఎక్కడ ప్రపంచానికి కలిసి వచ్చింది అది. ఆ ప్రపంచానికి ఉపయోగపడిన ఒక అద్భుతమైన డాక్యుమెంట్ అది. ఆ డాక్యుమెంట్ అవుతున్న దశలోనే భారత రాజ్యాంగం కూడా వచ్చింది. భారత రాజ్యాంగం ఉంది కనుక అందులో ఉన్న అంశాలను కూడా చాలా అందులో ఇంక్లూడ్ చేశారు. అందువల్ల మనకి మానవ హక్కులకి చాలా విలువైన హక్కులు అని మీరు కూడా అర్థం చేసుకోవాలి ఒకటి. అందులో ఇంకొక హక్కు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక గొప్ప హక్కు భారత రాజ్యాంగంలో ఉంది. ఏమిటా భారత రాజ్యాంగ హక్కు అంటే 32. 32 అంటే ఆర్టికల్ 32. ఈ ఆర్టికల్ 32 కింద ఏం హక్కు ఉందంటే, ఏ హక్కు అని వివరంగా ఎక్కడా లేకపోయినా ఆ హక్కు కొనుక్కునే హక్కు, కొనుక్కునే హక్కు, హక్కు తీసుకునే హక్కు, హక్కు అడిగే హక్కు ఉంది. అది గొప్ప హక్కు. అది 32 ఆర్టికల్. ఆ హక్కు మీకు అర్థమైతే, ఆ హక్కు మీరు అమలు చేసుకుంటూ ఉంటే మీరు మానవ హక్కులు కూడా మీ చేతిలో ఉంటాయి. మీ మానవ హక్కుల్లో అందులో ముఖ్యమైనది సమాచార హక్కు. ఈ సమాచార హక్కులో కూడా మన అభిప్రాయ చట్టంలో హక్కులో కూడా ఉంది, అభిప్రాయ హక్కులో కూడా ఉంది. ఆ అభిప్రాయ హక్కులోనే మళ్ళీ ఏముంది, ఏ హక్కు ఉంది? సమాచార హక్కు ఉంది. ఆ సమాచార హక్కు ద్వారా మనం ఏది కావాలని మీరు అడగాలని అనుకున్నారో అది అడగాలి, న్యాయం అయితే, దాంట్లో అన్ని దుర్వినియోగం చేయకుండా ఉంటే ఆ హక్కులను కూడా తీసుకోవచ్చు. ఆ హక్కులు కూడా మానవ హక్కులో భాగంగా ఒకటి ఉంది. కాకపోతే మరికొన్ని వివరంగా కొన్ని హక్కులలో కొన్ని చట్టాలలో ఇచ్చారు. కనుక మానవ హక్కులో ఉన్న అంశాలను తెలుసుకుని అర్థం చేసుకొని అమలు చేసుకుంటూ ఉంటే మన సమాజం చాలా బాగా ఉంటుంది అని చెప్పడం నా ఉద్దేశం.